మంచి అంశం ఏంటంటే, జీవితంలో ఏం జరిగినా ఏం జరగకపోయినా నాలుగు పనులు మన ద్వారా జరగాలి. దేవుడు చూడాలనుకుంటున్నాడు. కార్యం జరిగినా కార్యం జరగకపోయినా, ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఎవరు మెచ్చుకున్నా ఎవరు మెచ్చుకోకపోయినా, స్తోత్రం. అది ఈ నాలుగు పనులు జరగాలి. నెంబర్ 1 ఏంటంటే, బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు నాతో కలిసి ఈ మాటలు చూద్దాం. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు నాతో కలిసి ఈ మాటలను చూద్దాం. ఈ కీర్తనల గ్రంథం 44వ అధ్యాయం. జీవితంలో ఏం జరిగినా ఇవి మాత్రం మన ద్వారా జరగాలి. కీర్తన గ్రంథం 44వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. మా హృదయము వెనకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. దేవునికి స్తోత్రం. జీవితంలో ఏం జరిగినా అమ్మా, జీవితంలో ఏం జరగకపోయినా మనం ఈ తీర్మానం, ఈ పని మనం చేయాలి. ఏంటి ఆ పని? కీర్తనాకారుడు అంటున్నాడు, పురుషులు ఒకరు చదవండి, ఒకసారి గట్టిగా చదవండి. ఏమనుంది? మా హృదయము మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. అమ్మ వినండి, జీవితంలో నువ్వు అనుకున్నది జరిగినా జరగకపోయినా, నువ్వు అనుకున్న వాళ్ళు నీతో ఉన్నా లేకపోయినా, నువ్వు కోరుకున్న అందం లేక నువ్వు కోరుకున్న ఆరోగ్యం, నువ్వు కోరుకున్నటువంటి ఆ సమాధానం, సంతోషం ఒకవేళ నీకు వచ్చినా రాకపోయినా, దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వెనకకు చూడకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా మేము వెనకకు మరలము, మేము వెనకకు చూడము, నీ అడుగుల్లో మేము తొలగిపోము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈనాడు క్రైస్తవ సంఘాలు లేక దేవుని పిల్లలు తీసుకోవాల్సినటువంటి అతి శ్రేష్టమైన ఇమీడియట్లీ నిర్ణయం ఏంటిదే? దేవునికి స్తోత్రం. దేవుడు ఏది జరిగించినా ఏది జరిగించకపోయినా నేను మాత్రం వెనకకు చూసేది, నేను వెనకకు చూసేది లేదు. అమ్మా, నువ్వు అనుకున్నది జరగట్లేదని, నువ్వు కోరుకున్నది రావట్లేదని, ఎవరో నిన్ను వదిలి వెళ్ళిపోయారని, ఎవరో నీ జీవితంలో నిన్ను మెచ్చుకోవట్లేదు, లేకపోతే నిన్ను గౌరవించట్లేదు, వాళ్ళు ఉంటే బాగుండు అనుకున్నావు కానీ వాళ్ళు ఎవరు నీతో లేరు అని ఒకవేళ నీవు జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలకి, జీవితంలో జరగని కొన్ని సందర్భాలకు నువ్వు కృంగిపోతుంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? మనము వెనకకు చూడకూడదు. హల్లెలూయా.
ఒక్కసారి నాగటి మీద చెయ్యేసావు, సజీవుడైన దేవుని వైపు ఆయన ఆశతో ఆయన వైపు నువ్వు చూస్తున్నావు. అలా విశ్వాసాన్ని కాపాడుకో, వెనకకు చూడకూడదు. వెనకకు చూస్తేనంట తెలుసా, ఒక్కసారి ఇల్లు శుభ్రం చేయబడిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళు లేకపోతే ఆ వ్యక్తి మరలా వెనకకు వెళ్తే ఒక్క దెయ్యం వెళ్ళి 7 దెయ్యాలు తీసుకొస్తుందంట. ఒక్క దెయ్యం వెళ్ళి ఎన్ని దెయ్యాలు తీసుకొస్తుంది? బైబిల్లో రాయబడి ఉంది, అతని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మహాఘోరము అని రాయబడి ఉంటుంది. దేవుణ్ణి విడిచి మనం బతకగలమా? దేవుణ్ణి వదిలి మనం ఉండగలమా? దేవుడు జరిగినా జరిగించకపోయినా ఆయన స్థాయి ఎప్పుడు కదలదు, ఆయన ఎప్పుడు మారడు. ఆయన ప్రేమ నీ పట్ల మారదు, ఆయన యొక్క మనసు నీ పట్ల మారదు. ఎవరి మనసైనా మారిపోతుంది, ఎవరి ప్రేమైనా మారిపోతుంది. కానీ నీ పట్ల నిశ్చలమైన ప్రేమతో, ఆశతో, ఏదో ఒక సమయంలో నా కుమార్తె నా వైపు తిరిగితే, నాలో బలంగా ఉంటే ఆమెను బలపరుద్దాం, ఆ తమ్ముడిని బలపరుద్దాం అని దేవుడు మనసార నీ వైపు చూస్తుంటే వెనకకు చూస్తావా? దేవుని విడిచి తొలగిపోతావా? దేవుని దగ్గర ఉండాల్సిన నీ మనసు ఎవరి దగ్గర నీ మనసును పెట్టుకుంటావా? దయచేసి మీకు చెప్తున్నాను, ఎల్లప్పుడూ మనం ఏం చేయాలో తెలుసా? వెనకకు చూడకూడదు. హల్లెలూయా. జీవితంలో ఏం జరిగినా, ఇంతకంటే గొప్ప కష్టాలు, ఇంతకంటే గొప్ప ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాల కంటే, ఇప్పుడు అనుభవిస్తున్న నష్టాల కంటే ఇంకా చాలా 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 కష్టాలు, ఉపద్రవాలు, శోధనలు, శ్రమలు రాబోతున్నాయి. అయితే సంఘము ప్రభువు వైపు చూస్తూ వెనకకు చూడకుండా ఉండాలి. ఆమేనానండి. కష్టమైనా, కన్నీరైనా, వ్యాధులైనా, బాధలైనా, కష్టమైనా, కన్నీరైనా, వ్యాధులైనా, బాధలైనా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. మరోసారి కష్టమైనా, కన్నీరైనా, వ్యాధులైనా, బాధలైనా, అందరం కలిసి మరోసారి కష్టమైనా, ఆమేన్, కన్నీరైనా, వ్యాధులైనా, బాధలైనా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, ఆమేన్, నీతోనే ఉంటానయ్యా.
నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. హల్లెలూయా, స్తోత్రం. కష్టమైన కన్నీరైనా యేసయ్యతో ఉండాలనిపిస్తుందా? కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా మా అడుగులు నీ మార్గములను విడిచి తొలగిపోలేదు. మా అడుగులు ఎక్కడున్నాయి? జరిగినా జరగకపోయినా, అనుకోని సంఘటనలు, అనుకోని యాక్సిడెంట్లు, లేక ఉపద్రవం, కష్టం ఏవి జరిగినా జరగకపోయినా నేను మాత్రం వెను తిరిగేది లేదు, నిన్ను విడిచి వెనకకు మరలేది లేదు. నేను నీతోనే ఉంటాను, నువ్వు నాలోనే ఉండాలి. ఆమేనండి. ఆయన నీతోనే ఉంటాడు, కానీ నువ్వు ఆయన.